ప్రజల దేవుడు మనులను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుని బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము కాలము దేవుని వాగ్దానం మొదటి సమయాల గ్రంథము పన్నెండో అధ్యాయము పదహారో వచ్చినం యహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు యహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి సో ఉదయ కాలము సమయలు ఇస్రాయేల్ ప్రజలకు ఇక్కడ తెలియపరచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం యహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుము సో మన దేవుడు గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు సో మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలి అని అంటే సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మీరు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగం చేయక మీరును మిమ్మని ఏల రాజును మీ దేవుడైన యహోవా అనుసరించిన మీకు క్షేమము కలుగును ఒకవేళ దేవుని యొక్క మాట మనం విన వినప్పుడు సో దేవుని యొక్క ఆజ్ఞలను మనం భంగం చేస్తూ వచ్చినప్పుడు సో ఎలాగా దేవుని యొక్క కార్యాలు ఉంటాయి అని రాయబడుతూ వచ్చిందంటే యహోవాస్తము మీ పితరులకు విరోధంగా ఉన్నట్లు మీకును విరోధంగా ఉండును మీరు నిలిచి చూచిచుండగా ఎహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి సో అక్కడ ఇస్రాయేల్ ప్రజలు దేవునికి విరోధంగా సమయాలకు విరోధంగా వారు ఆలోచన చేసినట్లుగా రాజును నియమించమని అడిగినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం అసలు దేవుడు ఎవరో దేవుని యొక్క కార్యాలు ఎలాంటివో సమయలు ఇస్రాయేల్ ప్రజల ముందు బయలుపరిచినట్లుగా మన వాక్యంలో చదవగలం సో ఇక్కడ దేవుడే ఈ కార్యాన్ని చేస్తున్నాడనే సాదృశ్యానికి ముందుగా మనం వాక్యంలో చదివితే సో సమయాలు ఏం ఏది ప్రార్థించినా కూడా అక్కడ దేవుడు నెరవేర్చినట్లుగా మనం వాక్యంలో చదవగలం సో మనము దేవుని యొక్క వాక్యంలో చదువుతూ వచ్చినప్పుడు పద్దెనిమిదవ శ్షనంలో సమయలు యహోవా వేడుకొన్నప్పుడు యహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యహోవాకు సమయాలకును బహుగా భయపడి సో వాళ్ళు ఏదైతే అడుగుతూ వచ్చారో అంటే దేవునికి విరోధంగా వాళ్ళు ఆలోచించిన ఆ తీరును బట్టి దేవునికి విరోధంగా వాళ్ళ రాజును నియమింపమని అడిగిన ఆ విషయాన్ని బట్టి సమయలు బాధపడుతూ వచ్చాడు సో దేవుడు ఎవరో దేవుని కార్యాలు ఎలాంటివో కూడా ఆ ప్రజల ముందు బయలుపరిచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయాలి అంటే దేవుడు చేసేటువంటి కార్యం కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి అని అంటే దేవుని మనం అనుసరించాలి దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఆయన మాట మనం వింటూ వచ్చినప్పుడు ఆయన సేవిస్తూ వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞలను మనం భంగం చేయక ఉన్నప్పుడు సో మన జీవితంలో దేవుడు క్షేమాన్ని ఇస్తాడు అంతేకాదు మన జీవితంలో ఆయన గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు యోగ గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను మన దేవుడు మనం గ్రహింపలేని గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు అనమాట ఎప్పుడైతే మనం దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఉంటామో సో దేవుని ద్వారా మనము గ్రహింపలేని గొప్ప కార్యములను పొందగలం ఏవేల్ గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన చదివితే దేశమా భయపడక సంతోషించి గంతులు వేయం యహోవా గొప్ప కార్యములు చేశాను సో మన దేవుడు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు అంతేకాదు సో మనం దేవునికి మనం భయపడుతూ వచ్చినప్పుడు దేవుడు జరిగించేటువంటి మేలు కూడా గొప్ప కార్యాలే కాదు సమృద్ధి అనేటువంటి ఫలాలు ఇక్కడ రాయబడుతూ వచ్చే దేవుని యొక్క వాక్యంలో చదివితే సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడని హోవయ్యందు సంతోషించుడి తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును వాన కురిపించి పూర్వం అందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును కొట్లు ధాన్యముతో నిండును అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చదవగలం అంటే దేవుడు మనం అనుకున్న దానికంటే అధికమైన కార్యాలు అంటే మనం గ్రహించినంతకంటే ఆ గ్రహింపలేని గొప్ప కార్యాలు మన జీవితంలో అయినా జరిగించేటువంటి దేవుడు ఉదయకాలం నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగట్లేదని సో దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉన్నప్పటికీ నా జీవితంలో ఎందుకు గొప్ప కార్యం జరగట్లేదని నువ్వు బాధపడుతున్నావేమి ఆలోచిస్తున్నవేమో నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయావేమో అధైర్యపడుతూ ఉన్నవేమో సో ఉన్న చోటనే కూర్చుండి దిగులు పడుతూ ఉన్నవేమో ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు యహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి సో మనం దేవుడు జరిగించేటువంటి కార్యాల కోసం మనము కనిపెట్టుకొని ఉండాలి దేవుని మన భయభక్తులు కలిగి ఉండాలి ఆయన మాట వినాలి ఆయన సేవించాలి సో అప్పుడు మన జీవితంలో తప్పకుండా ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు గ్రహింపు లేని గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు అంతేకాదు యహోవా గొప్ప కార్యములు చేసాను అని మనము అనేకులకు తెలియపరచేటువంటి వారంగా ఉంటాం ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు అధైర్యపడవద్దు నా జీవితంలో నేను సేవించేటువంటి దేవుడు ఎవరు ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు సమయాలు ప్రార్థన చేస్తూ వచ్చాడు ఇస్రాయేల్ ప్రజల ముందు సో దేవుడు ఎవరో వాళ్ళు చూస్తూ వచ్చారు దేవుని యొక్క కార్యాలేవో వాళ్ళు చూస్తూ వచ్చారు ఉదేకాలం మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుని ద్వారా మనము గొప్ప కార్యాలు వీక్షించే వారంగా ఉంటాము అంతేకాదు మనం అనుకునే దానిక మనం అనుకునిన్న దానికంటే అధికమైన గొప్ప కార్యాలు మన దేవుడు జరిగించే దేవుడు గ్రహింపలేని గొప్ప కార్యాలు ఆయన చేసేటువంటి దేవుడు ఉదయకాలం అలాంటి సజీవుడైన గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం పరిస్థితులను బట్టి నువ్వు అధైర్యపడొద్దు దేవుని వైపు చూడు ఆ పరిస్థితుల్లోనే దేవుడిని గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు అంతేకాదు ఈ గొప్ప కార్యం కోసం నువ్వు కనిపెట్టుకుని ఉంటూ వచ్చినప్పుడు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించే అనేకులకు నిన్ను సాక్షార్థంగా చేయగలరు ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం నీ జీవితానికి అనువయించుకున్నాను ముందు కొనసాగనట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఏసయ్యా మమ్లను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి శుద్ధిస్తున్నాను ప్రభా యహోవా జరిగించి గొప్ప కార్యం కనిపెట్టడానికి సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవప్ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారి యొక్క హృదయాలోచన ఎరిగిన దేవుడో వారి యొక్క కోరికలన్నింటినీ ప్రభా మీరు సిద్దింపచేసి మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతురాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్